NK7 TV ఛానల్కి స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచందర్. వరంగల్ జిల్లా narsampet పురపాలక సంఘ కార్యాలయంలో అప్పటి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పటి ఉన్నటువంటి పాలక వర్గం అధికారులు అక్కడ ట్రాక్టర్లు మిగతా వాహనాలు చెత్త సేకరణ కోసం చాలా వాటిని చాలా లక్షలు పెట్టి కొనుగోలు చేసిండ్రు. కరెక్ట్గా ఇంజన్ ఆయిల్ మారవడం లేదు, సర్వీసింగ్ చేయడం లేదు. దాంతో మొత్తం వాహనాలన్నీ తుప్పు పట్టిపోయినాయి. అవి కొనుగోలు చేసి నాకు తెలిసి నాకు 7 సంవత్సరాలు అవుతుందని చెప్పేసి నేను అనుకుంటానా. మన సొంత వాహనాలు అయితే టైం టు టైం మనం ఇంజన్ ఆయిల్ మార్చుకుంటాం, సర్వీసింగ్ చేసుకుంటాం, కొంచెం నీట్గా తుడుచుకొని ఒక దగ్గర పెట్టుకుంటాం. కానీ ఇక్కడ అధికారులు కానీ పాలక వర్గం కానీ తర్వాత దాంట్లో పనిచేసేటువంటి డ్రైవర్లు కానీ మొత్తం దాంట్లో చెత్త చెదారం నీళ్లు ఉంచి మొత్తం తుప్పు పట్టిపోతున్నాయి. ఉదాహరణకి మన సొంత వాహనాలు అయితే 20 సంవత్సరాలు దాకా ఉంటాయి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే 15 సంవత్సరాలు వాటి జీవితకాలం. కానీ మన సొంత వాహనాలు అయితే 20 సంవత్సరాల దాకా కాపాడుకుంటాం. వీళ్ళు కనీసం 7 సంవత్సరాలలోనే మొత్తం వాటిని ఎండిపోయి తుప్పు పట్టి మొత్తం పాత ఇనుప సామాన్లకు వేసుకునేటట్టు తయారు చేసిండ్రు. కాబట్టి ప్రజల సొమ్మును నీళ్ళ పాలు చేస్తాన్లు. అధికారులు అయితేంది, పాలక వర్గం అయితేంది, ఏంటంటే మా సొమ్ము కాదు, ఈ ప్రజల నుంచే వస్తున్నాయి. ఇంటి పన్ను, రకరకాల పన్నుల పైసలతోటి మేము వాటిని మెయింటెనెన్స్ చేస్తాం. అవసరం అంటే అనుకుంటే కొత్త వాటిని కొంటాం, కొత్త వాటిని కొంటే మళ్ళీ మాకు కమిషన్ వస్తుంది అని చెప్పేసి ఈ దృష్టితోటి వాటిని సర్వనాశనం చేస్తాను పురపాలక సంఘం narsampet వాళ్ళు. ఇప్పటికైనా అధికారులు కానీ వచ్చే పాలక వర్గం అయినా కూడా మేల్కొని వాటిని నీట్గా చూసుకుంటారని చెప్పేసి ప్రజలు కోరుకుంటారు.